స్మిల్లా రహమాన్ రహీం మిత్లారా ఖురాన్ ప్రవచనం కార్యక్రమానికి స్వాగతము ఈరోజు కూడా ఒక అతి చక్కటి వాక్యాన్ని నేను మేము ముందుకు తీసుకుని వచ్చాను యాభై ఏడవ అధ్యాయము ఇరవై వాక్యము ఏమండి ఇందులో ఏం చెప్తున్నాడంటే ఏ లమో ఓ మానవులారా తెలుసుకోండి జాగ్రత్త తెలియదు మీకు మీకు అన్నీ తెలుసు అనుకుంటున్నారు కానీ ఏమీ తెలియదు మీకు తెలుసుకోండి ఏ ఇన్నమల్ హయాతి దునియా ఈ ప్రపంచంలో చూసారా లహో లైబ్ ఆట బాహ్య పటాటోపము ఒక వినోదము ఒక రిక్రియేషను ఎంతసేపు ఉంటుందండి ఏదైనా ఒక వినోదం వెళ్ళాము రెండు గంటలు మూడు గంటలు బయట మళ్ళీ బయట పంపించేస్తారు కదా లేదు ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉంటానంటే కుదురుతుందా లేదు ఒక ఆట ఆట ఎంతసేపు ఆడతాం మనము క్రికెట్ ఎంత ఐదు రోజులు మ్యాక్సిమం అండ్ ఇప్పుడు ఐదు రోజుల్లో ఆటలు కూడా ఎవరు చూడడం లేదనుకోండి ట్వంటీ ట్వంటీ టెన్ టెన్ అన్నీ వచ్చేసినాయి ఇప్పుడు సరే ఏదైనప్పటికీ ఆట కూడా తాత్కాలికం ఏదైనా తాత్కాలికమే వినోదము బాహ్య పటాటోపము మేకప్ బాహ్య పటాటోపము అంటే మేకప్ ఎంతసేపు వేసుకుంటామండి ఫేషియల్ స్త్రీలు మహా అయితే ఆరు గంటలు ఏడు గంటలు దాని తర్వాత అయినా లేదు నేను ఇక్కడ ఎలాగే ఉంటానంటే కుదురుతుందా మొహం కడుక్కోవాలి కదా పరస్పరము ప్రగల్భాలు పలకడము నాకు అందుంది నీకు ఎంతుంది నేనేమో నాకు ఎంతమంది ఉన్నారు అది ఈ విధంగా బాహ పరస్పరం ప్రగల్భాలు పలకడము సంపద సంతానాల విషయంలో ఒకరిపై ఒకరు ఆధిక్యం పొందడము నాకు పది మంది కుమారులు ఉన్నారు నాకు అంతమంది మార్బలం ఉన్నది ఒక ఫాకరం అయినగా ఒక కాసురు ఫిల్ అమ్మాలి అవల్ అవల్ అవలాద్ సంతాన విషయంలో సంపద విషయంలో అన్ని కోట్లు ఉన్నాయి ఈయనకి ఎన్ని కోట్లు ఉన్నాయి అప్పుడప్పుడు చూస్తుంటాం చూసారా ఫోర్పు జాబితాలో మొదటి మొదటి పది స్థానాలలో ఈ ఈయన ఉన్నాడు పరణ ముఖేష్ అంబానికి నాలుగో స్థానం ఐదో స్థానము లేకపోతే బిల్గేట్స్ ఇన్ని స్థానంలో ఉన్నాడని చెప్పేసి వాళ్ళు ప్రచరిస్తూ ఉంటారు చూసారా ఇలా చెప్పుకోవడానికి తప్పించి దేనికైనా పనికొస్తుందా అంటాడు దైవం కాబట్టి ఈ ప్రపంచం కేవలం ఆ విధంగా ఒకరినొకరు చెప్పుకోవడానికి తప్ప దేనికి కూడా పనికిరాదు ఒక ఆట ఒక వినోదము మాత్రమే వాళ్ళు హైరు మని తహా కానీ ప్రళయం పరలోకం ఒకటి ఉంది పరలోకంలో ఉన్నటువంటిది ఏదైతే ఉందో అది శాశ్వతమైనది అని చెప్పేసి దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు సోదర మహాశీలరా అంటే ప్రపంచం పట్ల వెగటును కలిగించడం లేదు హకీకత్ వాస్తవాన్ని తెలియజేస్తాను దీన్ని ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకోండి ఉపయోగించుకుని దాన్ని సాధించండి ఎందుకంటే దాన్ని సాధించాలంటే ఇదే మీకు మార్గం దీన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి అసాఫల్యాన్ని పొందండి దీన్ని విడిచిపెట్టేసి రాకండి ఇందులోనే ఉండండి దైవం విధించిన హద్దుల్లో ఉంటూ జాగ్రత్తగా దీన్ని వినియోగించుకోండి రండి ఇస్లాంను తెలుసుకుందాము సర్వేజన సుఖ్న థ్యాంక్ యూ